అధిష్టానం సరికొత్త వార్తల ప్రపంచం. అధిష్టానం వాక్ స్వతంత్ర ప్రజాబలం.
ఎమ్మెల్యే కోండ్రు మురళీమోహన్ చేతుల మీదుగా ప్రాజెక్టు కుడి కాలువ ద్వారా సాగునీరు విడుదల. ప్రతి ఎకరాకు సాగునీరు అందించే లక్ష్యంగా ప్రభుత్వం పనిచేస్తుంది. దిగువ ఆయకట్టు రైతులకు సాగునీరు సక్రమంగా అందించాలి. రైతుల సంక్షేమమే ప్రభుత్వ ధ్యేయం. ప్రాజెక్టులో నీటి నిల్వ, ప్రాజెక్టు యొక్క స్థితిగతులను అధికారులకు అడిగిన ఎమ్మెల్యే కోండ్రు. విజయనగరం జిల్లా వంగర మండలంలో ఉన్న గొర్లె శ్రీరాములు నాయుడు మడ్డువలస జలాశయం పథకం కుడి కాల్వ నుండి వంగర, రేగిడి, సంతకవిటి, జి సిగడాం, పొందూరు, లావేరు మండలాలకు స్టేజ్ 1 క్రింద 24,700 ఎకరాలకు, అలాగే స్టేజ్ 2 క్రింద 12,500 ఎకరాలకు సాగునీటిని రాజాం నియోజకవర్గం ఎమ్మెల్యే కోండ్రు మురళీమోహన్ సాగునీటిని విడుదల చేశారు. ముందుగా జలాశయంలో నీటికి హారతినిచ్చి గంగమ్మ తల్లికి ప్రత్యేక పూజలు చేసి అనంతరం ఆయన చేతుల మీదుగా ఆదివారం నాడు ప్రాజెక్టు కుడి కాల్వ నుండి సాగునీటిని విడుదల చేశారు. ప్రాజెక్టు ఈఈ మన్మథరావుతో ఆయన మాట్లాడుతూ ప్రాజెక్టులో నీటి నిల్వ, అలాగే ప్రాజెక్టు యొక్క స్థితిగతులను అడిగి తెలుసుకున్నారు. దిగువ ఆయకట్టు రైతులకు సాగునీటిని సక్రమంగా అందించడానికి మీ క్రింది అధికారులకు తగు సూచనలు, సలహాలిచ్చి దిగువ ఆయకట్టు రైతులకు ఇబ్బందులు కలగకుండా తగు చర్యలు తీసుకోవాలని కోండ్రు మురళీమోహన్ ఈఈ మన్మథరావుకు సూచించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే కోండ్రు మురళీమోహన్ రైతులను ఉద్దేశించి మీడియాతో మాట్లాడారు.
శ్రీ గొర్రె శ్రీరామనాయుడు గారి మడ్డువలస ప్రాజెక్టు ఈరోజు వాటరు మరి ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు ఫేజ్ 1 25,000 ఎకరాలకి సంబంధించిన నీరు ఈరోజు మొట్టమొదటిగా 100 క్యూసిక్స్ ఇస్తున్నాం. రేపు 200 క్యూసిక్స్, 3 క్యూసిక్స్, 4 నుంచి 800 క్యూసిక్ వరకు కూడా ఇవ్వచ్చు కాలువలకి. కాలువలన్నీ కూడా ఇప్పటికే రిపేర్ చేయడం జరిగింది. మా ముఖ్యమంత్రి గారు ప్రతి ఎకరానికి నీరు ఇవ్వాలా, అవసరమైతే ఎమ్మెల్యేలు వెళ్ళండి అని కూడా చెప్పడం జరిగింది. ఇంజనీర్లు పట్టుకొని ఇప్పటికే పూర్తి చేసాం. పూర్తిగా ఎక్కడ కూడా ఇబ్బంది లేకున్నాను. ఇప్పటికే నారుమళ్ళన్నీ కూడా మరి ప్రిపేర్ అయ్యి ఉన్నాయి. సో ఈ వాటర్ ద్వారా 25,000 ఎకరాలు కన్ఫామ్గా ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఫేజ్ 2లో కూడా ఇంకో 12,500 ఎకరాలు అవి వర్క్స్ స్టార్ట్ అయ్యాయి. అది పూర్తయితే అవి కూడా మరి దానికి సంబంధించిన ఒక 4 మండలాల్లో వాటర్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు దగ్గర 2.3 TMCF water ఉంది. 3.5 వరకు కూడా ఇది క్యాబుల్ ఉంది. అలాగే అన్ని విధాలు ఈ ప్రాజెక్ట్ చాలా మంచి ప్రాజెక్టు మిగతా ప్రాజెక్టుల కన్నా. అదేవిధంగా దీంట్లో 65 మీటర్స్ టోటల్ వాటర్ పెట్టేటప్పుడు కొన్ని గ్రామాలు మునగడం జరుగుతుంది. దానికి సంబంధించిన ఏవైతే కరకట్టలు ఉన్నాయో, గ్రోయిన్స్ ఉన్నాయో, ఇవన్నీ కూడా ప్రభుత్వానికి నివేదిక ఇవ్వడం జరిగింది. ఇప్పటికే అవి శాంక్షన్ చేస్తే పూర్తిగా ఈ ప్రాజెక్టులో 65 లెవెల్ ఇస్తే రెండు పంటలు కూడా నీరు వస్తుందని రైతులు కూడా అడుగుతున్నారు. దీనికి సంబంధించిన అన్ని కార్యక్రమాలు కూడా ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్ళి అవి శాంక్షన్ చేసుకోవడం జరుగుతుంది. ఖచ్చితంగా మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు రైతు అంటేనే ఆయన మరి అంటే రైతు పక్షపాతి. ఎందుకంటే ఈరోజు విత్తనాలు కానీ ఎరువులు కానీ సకాలంలో అందే విధంగా చర్యలు తీసుకోవడం జరిగింది. ఇప్పటికే అన్ని విధాల ముఖ్యమంత్రి గారు చాలా పర్టికులర్గా ఉన్నారు. ఇప్పటికే గత 5 సంవత్సరాలు రైతులు ఇబ్బంది పడ్డారు, ప్రజలు ఇబ్బంది పడ్డారు. అవన్నీ కూడా ఇబ్బందులు అధిగమించి రైతులకు మంచి చేయాలా, ప్రాజెక్టులు బాగుండాలి, ఎక్కడ ఏ ఇబ్బందులు ఉన్నా ఇమీడియట్గా నోటీస్ ఇమ్మన్నారు. ఇమీడియట్గా అన్ని కార్యక్రమాలు కూడా చక్కగా జరుగుతున్నాయి. రైతులు కళ్ళల్లో కూడా ఆనందం చూశాను. చాలా చక్కగా జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.